కాళేశ్వరం ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణాల్లో ఆర్థిక అవకతవకలు జరిగాయంటున్న ప్రభుత్వం దీనిపై సిబిఐ విచారణకు ఆదేశించింది. కాళేశ్వరం ప్రాజెక్టు దర్యాప్తు కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించినట్లుగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు అసెంబ్లీ వేదికగా ప్రకటన చేశారు. అసెంబ్లీలో జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికపై అర్ధరాత్రి వరకు సుమారు 9 గంటల పాటు సుదీర్ఘంగా చర్చ సాగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం కమిషన్ నివేదికలోని పలు అంశాలను ప్రస్తావించారు. జస్టిస్ పిసి ఘోష్ తన నివేదికలో అనేక లోపాలు, అవకతవకలు గుర్తించిందంటూ రేవంత్ చెప్పారు. నిర్లక్ష్యం, దురుద్దేశం, ఉద్దేశపూర్వకంగా వాస్తవాలను తొక్కిపెట్టడం, ఆర్థిక అవకతవకలు వంటి అంశాలను కమిషన్ ప్రస్తావించిందన్నారు.
ఈ ప్రాజెక్టులో అంతర్రాష్ట్ర అంశాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖలు, ఏజెన్సీలు పాలు పంచుకున్నాయి. ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, ఫైనాన్సింగ్లో వ్యాప్కోస్ వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, పిఎఫ్సి, ఆర్ఈసి వంటి ఆర్థిక సంస్థలు పాలు పంచుకున్నందున ఈ కేసును అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి అప్పగించడం సముచితము. అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష.
ఇదే అంశంపై మనతో స్పందించడానికి బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గౌడ్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అమ్మా.
సో నిన్న జరిగినటువంటి సుదీర్ఘ చర్చలో అంటే దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? సభ జరిగిన తీరు కావచ్చు, సిబిఐకి అప్పగించిన తీరు కావచ్చు.
ఒకటమ్మా, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎంత ఆరాటపడ్డాడో, వచ్చిన రాష్ట్రంలో ముఖ్యంగా రైతాంగం కన్నా కష్టాలు పడ్డది, ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి వాళ్లకు ఇమ్మీడియట్ గా వాళ్ళకు తక్షణమే వాళ్ళని బాగు చేయాలనే ఆ ఉద్దేశంతో కరెంటు తేవడం జరిగింది. రైతులకు ముఖ్యంగా కావాలంటే రైతులకు కావాల్సింది తెలంగాణలో ఎక్కడైనా కానీ ఫస్ట్ కరెంటు, బోర్ల వ్యవసాయం ఉండే, కరెంటు తెచ్చినాం. ఎక్కడ వనరులు ఉన్నాయో నీరు వృధా పోతున్నాయి, సముద్రం కలిసిపోతే ఆ నీళ్లు వాడుకోవాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇటు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కావచ్చు, రైతాంగం టోటల్ సస్యశ్యామలం చేయాలి, నా తెలంగాణ కోటి ఎకరాల మాగాని అనేటువంటి నినాదంతో ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం నడిచిందో, ఆ తెలంగాణ వచ్చిన తెలంగాణలో రైతులను బాగు చేయాలనే ఉద్దేశంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగింది. దానిలో అవకతవకలు మీరు చూస్తారు మొదటి నుంచి కూడా. ఖర్చు అయింది 1,00,000 కోట్లు అయితే అవినీతి జరిగింది మొత్తం 1,00,000 కోట్లు తిన్నారని చెప్పిండ్రు, 1,00,000 కోట్లు తినేసారు, 1,00,000 కోట్లు తినేసారు అని చెప్పి ఎన్నో రకాలుగా అపవాదం చేయాలని మొదటి నుంచి చేస్తా ఉన్నారు. ఇలా సిబిఐ ఎంక్వైరీ చేసారు. సరే, వాళ్ళు ప్రభుత్వం నిర్ణయం మొదటి నుంచి కూడా మా నాయకుడు కానీ మేమందరం కానీ చట్టాన్ని గౌరవిస్తాం, మేమేం తప్పు చేయలేదు. ఇన్ని లక్షల ఎకరాల పంటలు పండుతున్నాయంటే ఇలా ఎవరి వల్ల పండుతున్నాయి? దేశంలో నెంబర్ 1 స్థానానికి వరి పండిందంటే ఎక్కడో ఉన్న వరి పంట ఇలా ప్రపంచం దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది తెలంగాణ అంటే ఈ కాళేశ్వరం నీళ్ళు వచ్చినందుకే కదా. కాళేశ్వరంలో 2 పిల్లలు కుంగిపోయేటప్పుడు రిపేర్ చేయనప్పుడే మేము అనుకున్నాం అది రిపేర్ చేస్తలేరు, దీన్ని పెద్ద రాద్ధాంతం చేస్తారు, ఖచ్చితంగా అధికార పార్టీ మనం ఏదో తప్పు చేసినాం. ఎందుకంటే ఎక్కడైతే జనం సంతోషపడరు రైతులు, అదే రైతుల దగ్గర ఇట్లా చేసిండ్రు అనేటువంటి చూపిస్తున్నారు, రిపేర్ చేయకుండా చేస్తున్నారు, కొట్టుకొని పోవాలని కూడా అనుకుంటారు, మొత్తం కొట్టుకుపోవాలని. అయినా ఎన్ని వర్షాలు పడ్డా కూడా అదేం కాలేదు, అవే నీళ్ళు ఇప్పుడు వాడుకుంటా ఉన్నారు. మరి ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేసినా ఏ ఎంక్వైరీ చేసినా కానీ ఖచ్చితంగా దాని నుంచి మేము బయటపడతాం. కాకపోతే మరి ఈరోజు కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి ఇగో మీరు సిబిఐ ఎంక్వైరీ అయ్యి ఇక మా చేతిలోకి వస్తారు ఇప్పుడు వాళ్ళు అన్నటువంటి కుట్రన. మరి అసలు ఏంది మొదటి నుంచి కూడా అసలు ఆ నివేదిక అనేది, ఘోష్ నివేదిక అనేది వీళ్ళకన్నా ముందు పేపర్ లీక్ అయింది. అంటే జనరల్ గా ఒక కమిషన్ నివేదిక అసెంబ్లీకి సమర్పించిన తర్వాత అక్కడ బయట రావాలి ఆ నివేదిక. అసలు నివేదిక రాకముందే వెళ్ళిపోయింది, బయటికి వెళ్ళిపోయింది నివేదిక ఏందని. ఒక జస్టిస్ నివేదిక అనేది బహిర్గతం కావడం, బయటికి రావడం, ముందే వాళ్ళు చెప్పడం. అంతకుముందు కూడా ఇంకో జడ్జి గారితో వేసింది, ఆయన ముందు ప్రెస్లోనే చెప్పేసింది మొత్తం టోటల్ గా. హైకోర్టు తప్పు పట్టింది, కొట్టేసింది గతంలో ఎలక్ట్రిసిటీ విషయంలో. ఇప్పుడు కూడా ఇది కూడా ఒక నివేదిక అనేది, ఒక జడ్జి నివేదిక అనేది, ఇచ్చినటువంటి నివేదిక అనేది పబ్లిక్ అసెంబ్లీ వేదిక తర్వాత తెలియాలి కానీ ముందు తెలిసిపోయింది. అంటే మొదటి నుంచి ఉద్దేశం ఏంటంటే వీళ్ళు కేసీఆర్ గారు తప్పు చేసిండు, కేసీఆర్ గారు అవినీతి చేసిండు, 1,00,000 కోట్లు మొత్తం ప్రాజెక్టుకు 1,00,000 కోట్లు అయితే అసలు 1,00,000 కోట్లు వీళ్ళు తినేసిండ్రు అనేటువంటిది చేస్తా ఉంది. సరే, రెండు కాంగ్రెస్ మరి బీజేపీ రెండు కలిసి చేస్తున్నాయా ఏంటనేది చూద్దాం. ఏది ఏమైనా కానీ ఎన్ని కమిషన్లు వేసినా, ఎన్ని సిబిఐ ఎంక్వైరీలు వేసినా, ఇంకా ఏది వేసినా, ఇంకా దానికన్నా ఇంకేదన్నా ఉండి దాన్ని అది వేసినా కూడా ఖచ్చితంగా రైతులను బాగు చేయాలనే ఆరాటం కేసీఆర్ గారు తప్ప, తెలంగాణను సస్యశ్యామలం చేయాలనే ఆరాటం తప్ప ఏదో దాన్ని లబ్ధి పొందాలా ఏదో కుట్ర అనేది కాదు. గతంలో ఇదే చేవెళ్ళ ప్రాణహిత ప్రాజెక్టు కూడా మరి డబ్బులు మొబిలైజ్ అడ్వాన్స్ తీసుకొని మొత్తం తినేసిండ్రు. అసలు అక్కడ తుమ్మిడిహెట్టి దగ్గర ఒక తట్టెడు మట్టి తీయకుండానే సొరంగాలు దోయిండ్రు, రకరకాలుగా విచ్చలవిడి చేసిండ్రు. దాన్ని కూడా ఎంక్వైరీ చేస్తే కూడా బాగుండే. గతంలో మరి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కూడా లింక్ చేసి మరి ఆ ప్రాజెక్టు పేరు మీద ఏమేమైంది, ఆ ప్రాజెక్టు పేరు మీద మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఎవరెవరికి ఇచ్చిండ్రు, అసలు ఏం జరిగింది అనే దాని మీద కూడా దీనికి లింకప్ చేస్తే బాగుండేది. ఇంకా అనేక గతంలో ఇంకా ఎన్నో ప్రాజెక్టులు చేశారు కదా వాళ్ళ హయాంలో. మరి ఏ రోజు కూడా కేసీఆర్ గారు 10 సంవత్సరాలలో వాళ్ళు మంచి చేస్తే మంచి అన్నారు కానీ అపవాదే చేతి చేయలేదు. సరే, తెలంగాణ వచ్చింది కదా, మనం బాగు చేద్దామనే ఉద్దేశంతోనే ముందుకు పోవడం జరిగింది. సరే, ఏదేమైనా ఎదుర్కోవడానికి, తట్టుకోవడానికి, ప్రజల ముందు నిలబడడానికి, ప్రజలకు వివరించడానికి ఖచ్చితంగా మేము దానికి చేస్తాం, జనంలో తీసుకెళ్తాం. చేసిన తప్పేంది? కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఎన్ని రిజర్వాయర్లు కట్టినాం
అంటే శ్రీనివాస్ గౌడ్ గారు, అంటే ఈ రిపోర్టులు, ఈ నివేదికలు ఇవన్నీ కూడా డిజైన్ లేదు, ప్లానింగ్ లేదు, ఇవన్నీ కూడా ఈ నివేదిక పూర్తిగా, రిపోర్ట్ పూర్తిగా అసలు అంతా అబద్ధము, కక్ష సాధింపు చర్యలో భాగం అంటారు, అంతేనా?
అంతే కదమ్మా, కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇన్ని ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళే కదా ఇప్పుడు కూడా లిఫ్ట్ చేస్తున్నారు, కాళేశ్వరం నీళ్ళే కదా ఇప్పుడు వాడుతున్నారు. ఆ రెండు పిల్లలు రిపేర్ చేసి మీరు వేసేది ఉంటుంది. సరే, మా మీద కోపంతో కేసీఆర్ గారిని సిబిఐ ఎంక్వైరీ ఇబ్బంది పెట్టడానికి చేయండి. ఆ రెండు రిపేర్ చేయమని మొదటి నుంచి అనుకుంటున్నాము. రైతులు ఇప్పుడు మొత్తము కన్న కష్టాలు పడి గతంలో కూడా ఎండాకాలం కూడా పంటలు ఎండిపోయినాయి. ఆ ప్రాజెక్టు కింద ఉన్నటువంటిది లక్షల ఎకరాల రైతులు ఇబ్బందులు పడ్డారు. కేవలం ఏంటంటే కేసీఆర్ గారు ఏదో తప్పు చేసిండు అందుకే సిబిఐ. ఎవరైనా రైతుని అడగండి అమ్మా, ఎవరైనా రైతుని అడగండి, కేసీఆర్ గారు చేసిన పాపం ఏంటి, తప్పేంటి? ప్రాజెక్టులు కట్టడం తప్ప ఏ ఉద్దేశంతో? అదే మాకు కూడా డౌట్ ఉంది, అవి ఆ రెండు పిల్లర్లు అవి గుంగిపోయినావా లేకపోతే బ్లాక్ చేసినా కూడా మాకు కూడా ఉంది. చాలా అనుమానాలు ఉన్నాయి. చుట్టుముట్టు గ్రామాల వాళ్ళు కూడా చెప్తారు శబ్దం చాలా పెద్ద శబ్దం వచ్చిందని చెప్పని. కనుక ఇవన్నీ కూడా వాళ్ళు కావాలని చేస్తున్నారు. మరి వాళ్ళు ఇబ్బందులు పెట్టాలి కేసీఆర్ గారిని అని చెప్పి చేస్తున్నారు. తప్పు జరిగింది అని చెప్పి ప్రజలకు చెప్పాల్సి, కానీ ప్రజలకు అర్థమైంది. 2 నెలలు, 2 సంవత్సరాలలో, దాదాపు 2 సంవత్సరాల్లో రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నాయని. ఎన్ని సిబిఐలు ఎంక్వైరీ చేసినా ఖచ్చితంగా ఎదుర్కొంటాం, నిర్దోషిగా బయటపడతాం. దానిలో చిన్న చిన్న సాంకేతిక లోపాలు ఉంటే ఇంజనీర్లు బాధ్యులమ్మా, అది ఇంజనీర్లు చూసుకుంటారు. సాంకేతిక కారణాలు ముఖ్యమంత్రి ఏముంటుంది, వాళ్ళు ఎక్కడైతే ప్రాణహిత చేవెళ్ళ స్టార్ట్ చేయాలనుకుందో అక్కడ నీళ్ళే లేదు, నీటి లభ్యత సరిగా ఉండదు అని చెప్పి నివేదికలు ఉన్నాయి. డిజైనింగ్, రీడిజైనింగ్ చేసి ఎక్కడ నీళ్లు ఫుల్ వాటర్ మనం వాడుకోగలుగుతామో, లిఫ్ట్ చేయగలుగుతామో, అది రిటైర్డ్ ఇంజనీర్లు ఇచ్చిన నివేదిక ప్రకారం ఎంతో కష్టపడి చేసినటువంటిది. దాన్ని ప్రపంచమే గర్వించింది, ఎంత బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పేసి. కానీ వీళ్ళు ఆ రెండు పిల్లర్లు కుంగిపోయిందనే భూతత్వం రేటు చూపించి మొత్తం వీళ్ళు తినేసిండ్రు, ఏమో చేసిండ్రు, డిజైన్ చేయలేదు అనేది అపవాదం వేయడం అనేది చాలా తప్పది.
సో మరి శ్రీనివాస్ గారు, అంటే ఈ విషయంలో ఈ అంశం పైన మీరు బీఆర్ఎస్ నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది?
అయినా ఏదైనా ఎదుర్కొంటాం. ఇంక మా నాయకుడు ఆదేశిస్తాడమ్మా, ఆయన ఏది ఆదేశిస్తే దానికి న్యాయ పోరాటమే కదమ్మా. న్యాయ పోరాటాన్ని మేము ఎదుర్కొంటాం, న్యాయ పోరాటం చేస్తాం ఖచ్చితంగా.
నిర్దోషిగా కేసీఆర్ గారు చేసింది బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అని ప్రపంచంలో చాలా అనేక ఎంతో మంది వచ్చి మెచ్చుకొని పోవడం జరిగింది. ఇవాళ వీళ్ళు అవినీతి జరిగిందని చెప్పి సిబిఐ చేసినంత మాత్రాన ప్రజల గుండెల్లోకి కేసీఆర్ గారిని తుడిపేయలేరు. ఖచ్చితంగా మేము బయటపడతాం. ఎన్ని కుట్రలు కుతంత్రాలు అయినా కూడా దాన్ని ఎదుర్కొంటాం.
రైట్ అండి శ్రీనివాస్ గౌడ్ గారు, thank you so much అండి మాతో పాటు యాడ్ అయినందుకు.